చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రులు కష్టపడి చదివించి డిగ్రీలు పూర్తి చేయించుకొని మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పేసి నిరుత్సాహపడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉన్నటువంటి నైపుణ్యత ఏ దానిలో అయితే ఉందో కనీసం మినిమం పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు సంపాదించే కార్యక్రమానికి ఉద్యోగాలు చూపించాలనే ఉద్దేశంతోనే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు అలాగే జాబ్ మేళాలు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఎనిమిది కంపెనీలు ఇచ్చారు. దాదాపు ఒక్కొక్క కంపెనీలో పదహైదు వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు కూడా ఈరోజు వాళ్ళు మార్క్ చేయడం జరిగింది. మీరు చేరిన తర్వాత మీరు చేసేటువంటి సర్వీసును వాళ్ళు గుర్తించి ఇంకా పెంచుకుంటూ పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నాకు పదహైదు వేలే వచ్చాయి, పదహైదు వేలు నుంచి ఇరవై వేలు ఇస్తే నేను నా ఫ్యామిలీని వదిలిపెట్టి పోతే అక్కడ నా రూమ్ రెంట్ కానివ్వండి, నా మెయింటెనెన్స్ కానీ నాకే సరిపోవని పొరపాటున కూడా అనుకోద్దండి. ఎందుకంటే ఈ రోజు పదహైదు వేలు అనేది రేపు నాడు మీరు పనిచేస్తే పెంచొచ్చు. కాబట్టి ఏదైనా అవకాశం ఉన్నప్పుడు ఊరికే ఉండకుండా తల్లిదండ్రులకు భారం కాకుండా మీ వంతు ప్రయత్నాలు చేసుకుని మీ జీవితంలో ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం దాదాపు నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగున ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా దాదాపు వంద కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాం. దానిలో ఈ జాబ్ మేళ కార్యక్రమం కూడా ఒకటి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక వన్ ఇయర్ ప్రోగ్రామ్. దాదాపు సంవత్సరం వరకు మీకు జాబ్ మేళ ఎక్కడెక్కడ జరుగుతుంది ఏం కదా ఒక టైం టేబుల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మా యువ నాయకులు లోకేష్ బాబు గారు అయితే దీనిపైన ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపల్ గారికి అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ కోఆర్డినేటర్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.